Hi friends, stock markets వరుసగా రెండో రోజు కూడా లాభాల్లో ముగిసినాయి ఈరోజు. ఓకే, L&T 5% పెరిగింది ఈరోజు, గుడ్ రిజల్ట్స్ ఇచ్చింది. ఓకే, ఈరోజు రాత్రికి అమెరికాలో ఫెడ్ నిర్ణయం వెలువడుతుంది. ఓకే, రేట్ కట్ల గురించి. ఓకే, ఇండియా యుఎస్ ట్రేడ్ డీల్పై ఇంకా స్పష్టత రాలేదు. ఓకే, అందువల్ల స్టాక్ మార్కెట్స్ ఈరోజు ఫ్లాట్గా ముగిసినాయి. ఈరోజు నిఫ్టీ చూస్తే 33 పాయింట్లు పెరిగి 24,855 వద్ద ముగిసింది. సెన్సెక్స్ 143 పాయింట్స్ పెరిగి 81,481 వద్ద ముగిసింది. నిఫ్టీ బ్యాంక్ 71 పాయింట్స్ తగ్గి 56,150 వద్ద ముగిసింది. Okay, Nifty mid cap 100 42 points తగ్గింది friends. Nifty small cap 100 94 points తగ్గింది ఈరోజు. Okay, India VIX volatility index 11.2 వద్ద ఉంది, 3% డౌన్ అయింది. ఇది కొంచెం పాజిటివ్, స్టాక్ మార్కెట్స్ వోలటాలిటీ తగ్గింది మార్కెట్స్లో. అడ్వాన్స్డ్ స్టాక్స్ అయితే 1355 ఉన్నాయి ఎన్ఎస్సిలో. డిక్లైన్డ్ స్టాక్స్ తగ్గినటివి 1299 ఉన్నాయి ఈరోజు. ఓకే, అంటే కొంచెం పెరిగినటి ఎక్కువ ఉన్నాయి ఈరోజు. ఇంకా L&T, Sun Pharma, NTPC, Maruti Suzuki stocks are top gainers ఈరోజు. Okay, Tata Motors, Hero MotoCorp, Power Grid, Bajaj Auto stocks are top losers ఈరోజు. Okay, infra, IT, FMCG sectors are sector gainers ఈరోజు. Realty, media, PSU bank sectors are sector losers ఈరోజు. Okay, stock markets. Okay friends, ఇంకా stock market news గురించి చూద్దాము. ఓకే, ఈరోజు L&T shares 5% పెరిగినాయి ఫ్రెండ్స్. Q1 results వచ్చినాయి. Q1 రిజల్ట్స్లో మార్కెట్ ఎస్టిమేట్స్ను బీట్ చేసింది L&T Larsen and Toubro. ఇది ఇంజనీరింగ్ ప్రొక్యూర్మెంట్ కన్స్ట్రక్షన్ కంపెనీ, ఇది ఈపీసీ కంపెనీ. నెట్ ప్రాఫిట్ 30% పెరిగి 3,617 కోట్లకు చేరుకునింది. కంపెనీ ఆర్డర్ బుక్ జూన్ 2025కు, ఓకే, 6.12 లక్షల కోట్లు ఉంది. Okay, order book. International orders స్టడీగా 46% వద్ద ఉన్నాయి. 94,453 కోట్ల new orders వచ్చినాయి కొత్తగా. ఇది పాజిటివ్ కంపెనీకి, లార్సన్ అండ్ టూబ్రోకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా 33% గ్రోత్ రిజిస్టర్ అయింది. ఓకే, ఇంకా ఇన్వెస్టెక్ టార్గెట్ ప్రైస్ వచ్చి 4,460 రూపాయలు ఇచ్చిండ్రు. ఐసిఐసిఐ సెక్యూరిటీస్ 4,450, జేఎం ఫైనాన్షియల్ వాళ్ళు 4,313 టార్గెట్ ఇచ్చిండ్రు ఎల్ఎన్టీకు. ఓకే, మధుసూదన్ కెలా అండ్ ఫ్యామిలీ వాళ్ళు వారి ఎనర్జీస్లో సంహీ హోటల్స్ ఉన్నాయి కదా, రెండు కంపెనీల నుంచి కంపెనీస్లోని మిగతా వాటా మొత్తం అమ్మేసి ఎగ్జిట్ అయిపోయినరు ఆ రెండు కంపెనీస్లో, వారి ఎనర్జీస్లో, సంహీ హోటల్స్లో. ఓకే, సంహీ హోటల్స్లో వాటా 83.24 కోట్లు ఉండింది. వారి ఎనర్జీస్లో 1049 కోట్లు ఉండింది. మధుసూదన్ కెలా గారి వాటా మొత్తం అమ్మేసిండ్రు, అమ్మేసి బయటకు వచ్చేసిండ్రు రెండు కంపెనీస్లో. ఇంకా French electrical equipment company Schneider Electric ఉంది కదా, అది తెమాసెక్స్లో 35% వాటా ఇండియన్స్ జాయింట్ వెంచర్లో 5.5 బిలియన్ యూరోస్కు అంటే $6.4 బిలియన్ క్యాష్లో కొనేదానికి అగ్రిమెంట్ చేసుకునింది SCHNEIDER ELECTRIC. Okay, ఇంకా INFOSYS CEO గారు సలీల్ పరేఖ్ గారు ఉన్నారు కదా, 20,000 గ్రాడ్యుయేట్స్ను హైర్ చేసుకుంటామన్నారు ఈ సంవత్సరంలో. కొత్తగా 20,000 మందికి జాబ్స్ ఇస్తామన్నారు ఫ్రెషర్స్కు. కంపెనీ ఆల్రెడీ 17,000 మందికి రిక్రూట్మెంట్ చేసుకునిందంట ముందే. ఇప్పుడు ఇంకా 20,000 మంది గ్రాడ్యుయేట్స్ను రిక్రూట్ చేసుకుంటామని చెప్పిండ్రు. Company artificial intelligence and reskilling మీద కంటిన్యూగా ఫోకస్ చేస్తామని చెప్పిండ్రు INFOSYS CEO. Okay, Varun beverages company ఉంది కదా, cool drinks soft drinks company Varun VBL Varun beverages Q1 రిజల్ట్స్లో PAT 81.2% పెరిగింది మరియు ఇయర్ ఆన్ ఇయర్లో 5% పెరిగి 1,325 కోట్లకు చేరింది. రెవెన్యూ అయితే తగ్గింది. ఓకే, డొమెస్టిక్ సేల్స్ వాల్యూమ్ తగ్గింది ఫ్రెండ్స్. డొమెస్టిక్ సేల్స్ వాల్యూమ్ తగ్గింది, రెవెన్యూ కానీ తగ్గింది. వరుణ్ బెవరేజెస్ ఈరోజు 4.3% వరకు పెరిగింది. ఓకే, దీంట్లో ప్యాట్ ఒకటి 81.2% పెరిగింది, ప్రాఫిట్ ఆఫ్టర్ ట్యాక్స్. ఓకే, అది పాజిటివ్ కంపెనీకు. ఓకే, DILIP BUILDCON షేర్లు ఉన్నాయి కదా, ఈరోజు బిఎస్సిలో 7.2% పెరిగినాయి. ఎందుకంటే Q1 రిజల్ట్స్లో నెట్ ప్రాఫిట్ 93.6% ఇయర్ ఆన్ ఇయర్లో పెరిగి 271 కోట్లకు చేరింది. ఈ పెరుగుదలకు మార్జిన్స్, ఎక్సెప్షనల్ గెయిన్ కలిపి 169 కోట్లు ఇంప్రూవ్ అయ్యి పెరుగుదలకు దోహదపడినాయి. ఓకే, ఇంకా NSDL IPO open అయింది కదా ఈరోజు, సబ్స్క్రిప్షన్ ఫుల్గా అయిపోయింది. ఓకే, ఇది ఫుల్లీగా సబ్స్క్రైబ్ అయిపోయింది ఒక రోజులోనే. దీని గ్రే మార్కెట్ ప్రీమియం 16% వద్ద ఉంది ఈరోజు. ఇంకా రేపు ఎల్లుండి సబ్స్క్రిప్షన్ జరుగుతాయి. ఈరోజు ఒక్కరోజే 16% వద్ద ఉంది గ్రే మార్కెట్ ప్రీమియం. డిమాండ్ ఉంది బాగానే. KEC INTERNATIONAL shares ఈరోజు పెరిగినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే 1509 కోట్లు new orders వచ్చినాయి కంపెనీకి. 1509 కోట్ల new orders వచ్చినాయి. ఓకే, KEC ఇంటర్నేషనల్కు దేంట్లో అంటే వేరే బిజినెస్లో, చాలా బిజినెస్లలో including transmission and distribution, T&D, cables, constructors and transportation. Okay, దాంట్లో ఆర్డర్స్ వచ్చినాయి, అందుకు పెరిగింది ఈరోజు KEC international. Thank you friends, see you tomorrow.